విజయనగరంలోని అశోక్ బంగ్లాలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు పాల్గొన్నారు. ఎంపీ మాట్లాడుతూ ఒడిశా భువనేశ్వర్ చంద్రశేఖర్పూర్ జరిగిన ఈస్ట్ కోస్ట్ రైల్వే సమావేశంలో పాల్గొని విజయనగరం జిల్లాకు సంబంధించిన రైల్వే సమస్యలతో చర్చించామన్నారు.
అందరికీ నమస్కారం. మన భువనేశ్వర్లో రైల్వే సమస్యల మీద రైల్వే జిఎంతో అధికారులతో ఒక సమీక్ష సమావేశం జరగడం జరిగింది. ఆ సమీక్ష సమావేశంలో మన విజయనగరం పార్లమెంట్ పరిధిలో ఉన్న విజయనగరం రైల్వే స్టేషను, అలాగే బొబ్బిలి కానీ, గజపతి నగరం ప్రాంతం కానీ, అలాగే రూరల్ ఏరియాలో ఉన్న రైల్వే స్టేషన్ల మీద పలు సమస్యలపైన విషయాలు చర్చించడం జరిగింది. ఏడాదిలో పెండింగ్ ఉన్న మనకి ఏవైతే ఫ్లైఓవర్ బ్రిడ్జెస్ కానీ, అండర్ బ్రిడ్జెస్ కానీ ఏవైతే మనకి పెండింగ్ ఉన్నాయో, నిర్మాణం అయిన తర్వాత కూడా సమస్యలు ఏమి ఉన్నాయో అవన్నీ కూడా ప్రస్తావన చేయడం జరిగింది. చిపురుపల్లి మనకు ఏదైతే బ్రిడ్జెస్ వర్క్ అండర్ పెండింగ్ ఉందో దాన్ని కూడా ఇమ్మీడియట్ కంప్లీట్ చేయమని అడగడం జరిగింది. ఇమ్మీడియట్గా వారందరూ కూడా రియాక్ట్ అయ్యి త్వరలోనే మేము అది జాతీయ అంకితం చేస్తామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అలాగే అండర్ బ్రిడ్జెస్ సంబంధించి ఏవైతే కొన్ని వాటర్స్ వర్షాల వల్ల వాటర్ అంతా కూడా నిల్వ అయిపోతుంది, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారని చెప్పి చెప్పడంతో ఇమ్మీడియట్లీగా ఆర్ఎం గారు, జిఎం గారు స్పందించి డిఆర్ఎంకి ఒక ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఇమ్మీడియట్లీగా ఒక ప్రత్యేకమైన ఇద్దరు స్టాఫ్ని నియమించి మోటార్తో వాటర్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేయమని చెప్పడం జరిగింది. అదే సమయం నైట్ అండ్ డే కూడా ఉండి వర్క్ చేయమని చెప్పారు జరిగింది. అలాగే మనకి చిగురుబిల్లిలో కొన్ని స్టాప్స్ ఉన్నాయి, అది కూడా అడిగాం, అవి కూడా పరిశీలన చేస్తూ ఉన్నారు. అలాగే విజయనగరం సంబంధించి మూడో బ్రిడ్జి, ఒకటే బ్రిడ్జి అవడం వల్ల మన ఫ్లైఓవర్ బ్రిడ్జి ఒకటి అవడం వల్ల రాకపోకలు ఇబ్బంది కలుగుతుంది ప్రయాణికులకి. అటు రెండో బ్రిడ్జి కూడా మనకు పెండింగ్లో ఉంది, అది ఇమ్మీడియట్లీగా నిర్మాణం చేయమని చెప్పడం, టెండర్లు అయ్యే అండర్ ప్రాసెస్ ఉంది, అది ఇమ్మీడియట్లీగా చేయమని అడిగాం, దాన్ని కూడా చేయడం అడిగారు. అలాగే అన్ని విషయాలు కూడా కూలంకుషంగా మాట్లాడడం జరిగింది. దాని మీద ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. ఆ నివేదిక సంబంధించి ఒక 1 వీక్లో వారు కూడా సమాధానం చెప్తా ఉన్నారు. అలాగే ప్రధానమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో మన రైల్వే స్టేషన్కి వెళ్ళి చూడడం జరిగింది, దాని మీద కూడా మేము అవ్వడం విషయం జరిగింది. అలాగే ప్రధానంగా ప్రయాణికులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా సౌకర్యవంతంగా ప్రయాణికులకి, రైల్వే ప్రయాణికులకి సౌకర్యం కల్పించమని అడగడం జరిగింది. ముఖ్యంగా వాటర్ కానీ, మంచి తాగునీరు కానీ, అలాగే టాయిలెట్స్ విషయంలో కానీ పరిశుభ్రత కానీ పాటించమని, అలాగే ట్రైన్స్ విషయంలో కొన్ని ఏసీ కోచ్లు తగ్గించడం జరిగింది. అలాగే జనరల్ కోచెస్ కూడా కొన్ని బోగీలు తగ్గించడం అయింది. అవి కూడా పునర్నిర్మాణం జరగాలని, అలాగే విశాఖ ఎక్స్ప్రెస్ కానీ మనకి ఏదైతే తిరుమల ఎక్స్ప్రెస్ ఏదైతే ఉందో అది మనకి స్టాపేజ్ కొన్ని అడగడం జరిగింది కొన్ని స్టేషన్లో. అలాగే మన గోదావరి ఎక్స్ప్రెస్ని ఎక్స్టెన్షన్ చేయమని అడిగాం విజయనగరానికి, దాంట్లో కూడా పరిశీలన చేస్తూ ఉన్నారు. అలాగే కొన్ని స్టేషన్స్ కూడా ఆధునీకరణ చేయమన్నాం, దాని మీద కూడా వివరాలు ఇవ్వడం జరిగిందని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
సరే, ప్రధాన.